ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ఇవాల్టి ఈ వీడియోలో మనకి సౌత్ సెంట్రల్, ముఖ్యంగా సికింద్రాబాద్ రైల్వే జోన్ నుంచి 1202, 1202 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి ఎప్పటి నుంచి దరఖాస్తు పెట్టుకోవాలి, విద్యా అర్హతలు ఏమడిగారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. లోకి వెళ్లే ముందు మీ అందరితో చిన్నగా విజ్ఞప్తి అండి, ఇలాంటి తాజా లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన ఛానల్ని ఎవరైతే వన్స్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మొత్తానికి ఎలిజిబిలిటీ ఉండి అర్హత గల అభ్యర్థులందరికీ తప్పకుండా ఈ వీడియోని మాత్రం షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. సో మొత్తానికి సికింద్రాబాద్ రైల్వే నోటిఫికేషన్ సంబంధించి పీడిఎఫ్ చాలా క్లియర్గా మీకు వీడియో కింద లింక్ అప్డేట్ చేశాము. And official website. So Telangana, AP అభ్యర్థులకి ఇది good news and golden opportunity అని చెప్పొచ్చు. అయితే మొత్తానికి ఎన్ని భాషల్లో ఎగ్జామ్ ఉంటుంది, తెలుగులో కూడా ఈ రైల్వే ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఆ exam pattern and salary particular, exam తేదీ అండ్ అప్లికేషన్ ఫీ, ఆ పర్టికులర్ డీటెయిల్ చాలా వెల్ అండ్ క్లియర్ కట్గా వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశామండి. సో లేదా మీరు scr.indianrailway.gov.in అది చూడొచ్చు, లేదా scr.gov.in official website చూడొచ్చు. అవన్నీ చాలా క్లియర్గా మీకైతే వీడియో కింద లింక్ అప్డేట్ చేశాము. అయినప్పటికీ మీకు ఏదన్నా సలహాలున్నా, సందేహాలున్నా, డౌట్స్ వచ్చినా తప్పకుండా మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి. ఓకేనా? Thanks for watching. జై.